నమస్తే వెల్కమ్ టు రుద్రా టీవీ ఏపీలో ఒక రాజకీయ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది అసెంబ్లీలో నందమూరి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలతో పెను దుమారం రగిలింది నాడు వైసీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి సినీ పరిశ్రమను అవమానించారని బిజెపి ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ వ్యాఖ్యానించారు అయితే అప్పట్లో చిరంజీవి అడగడం వల్లే వెనక్కి తగ్గారని చెప్పుకొచ్చారు అయితే ఈ వ్యాఖ్యలపై వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు బాలకృష్ణ జగన్మోహన్ రెడ్డిని ఎవరూ గట్టిగా అడగలేదని అది తప్పని తేల్చి చెప్పారు అయితే మధ్యలో చిరంజీవి ప్రస్తావన రావడంతో విదేశాల్లో ఉన్న ఆయన ఒక ప్రకటన విడుదల చేసి అప్పట్లో జరిగిన దానిపై క్లారిటీ ఇచ్చారు అది మొదలు రాజకీయ రచ్చ ప్రారంభమైంది అయితే బాలకృష్ణ వ్యాఖ్యలతోనే అనవసర దుమారం లేగిందని దీనిపై టిడిపి నాయకత్వం ఆగ్రహంగా ఉందని ప్రచారం సాగుతోంది అయితే బాలకృష్ణ వివాదం తర్వాత దిద్దుబాటు చర్యలు ప్రారంభమయ్యాయి ముఖ్యంగా సీఎం చంద్రబాబు చొరవ తీసుకున్నారు జ్వరంతో బాధపడుతున్న పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లారు ఆయనతో ఏకాంతంగా సమావేశమయ్యారు ఖచ్చితంగా ఈ వివాదం గురించి ఇద్దరు నేతలు మాట్లాడుకొని ఉంటారని ఒక అంచనా ఉంది అదే సమయంలో బాలకృష్ణను టీడీపీ హైకమాండ్ తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని కోరినట్లు ప్రచారం సాగింది అయితే తాను తప్పు మాట్లాడలేదని వ్యాఖ్యలను వెనక్కి తీసుకునే ఉద్దేశం లేదని బాలకృష్ణ తేల్స్ చెప్పినట్లు ప్రచారం నడిచింది ఈ తరుణంలో ఈ వివాదానికి మూల కారణమైన తన వ్యాఖ్యలను తరువాత జరిగిన పరిణామాలను రికార్డుల నుంచి తొలగించాలని బిజెపి ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ కోరారు దీంతో స్పీకర్ కామినేని వ్యాఖ్యలతో పాటు బాలకృష్ణ వ్యాఖ్యలను కూడా రికార్డుల నుంచి తొలగించినట్లు తెలుస్తోంది అయితే తాజా పరిణామాల నేపథ్యంలో సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి నారా లోకేష్ పై నందమూరి బాలకృష్ణ ఆగ్రహంగా ఉన్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తోంది మరోవైపు బాలకృష్ణ మరో డిమాండ్ ను తెరపైకి తెచ్చారని ఏపీ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి తాను సూచించిన వ్యక్తికే ఇవ్వాలని పట్టుబడుతున్నట్లు ప్రచారం సాగుతోంది అయితే గతంలో ఈ పదవిని హరిహర వీరమల్ల సినిమా నిర్మాత ఏఎం రత్నం పేరును సిఫార్సు చేశారు డిప్యూటీ సిఎం పవన్ కళ్యాణ్ అయితే తాజా పరిణామాల నేపథ్యంలో కలత చెందిన బాలకృష్ణ హైకమాండ్ ఎదుట ఈ సిఫార్సు పెట్టినట్లు సమాచారం సాధారణంగా బాలకృష్ణ ఏది కోరరు అటువంటిది ఇప్పుడు తాజాగా ఈ డిమాండ్ తెరపైకి తేవడం ఆసక్తికరంగా మారింది మరి చంద్రబాబు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి ఇది ఇవాల్టి అప్డేట్ మరో తో మళ్ళీ కలుద్దాం అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ